హాయ్ అండి, నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఫిబ్రవరి సెవెంటీన్ వ్లాగ్ అండి. సెవెంటీన్ అమావాస్య ఉంది. అమావాస్య రోజు నేను ఇల్లు ఎలా డీప్ క్లీన్ చేసుకుంటాను, అలాగే నా బిజినెస్ అప్డేట్ ఏంటి, నా వెయిట్ లాస్ గురించి ఏమైంది అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అంతా మెలకువ అయితే వచ్చేసిందండి. లేవంగానే ఫస్ట్ గేట్ ముందు క్లీన్గా కడిగేసి అలాగే ముగ్గు అయితే పెట్టేశాను. మా సైడు చలి అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఫైవ్ ఫార్టీ అయినా సరే పిల్లలైతే మేలుకునంగానే వణికిపోతున్నారనమాట. అందుకు వాళ్ళ కోసం చలిమంట అయితే వేసి నేను కూడా వాళ్ళ దగ్గరే ఒక టెన్ మినిట్స్ అయితే కూర్చున్నాను. అక్కడికి సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటి లోపలికి వచ్చేసి ఫ్రిడ్జ్, అలాగే మిక్సీ పెట్టుకునేది ఒక చెక్క బోర్డు ఉంటుంది దాన్ని, ఇంకా స్టాండ్స్, ఇవన్నీ చిన్న చిన్నవి వర్క్స్ అయితే ఉంటాయి కదండి, వాటిని అన్నిటినీ దుమ్ము అయితే తుడిచేశాను. ఈ పనులైతే రోజు ఏం చేయనండి. అమావాస్య రోజు అలాగే వీక్లీ ఒకసారి మాత్రమే దానిపైన ఉన్న దుమ్ము అయితే తుడుస్తాను. ఎక్కువగా దుమ్మేం అనిపించదు నాకు. ఇంకా అలా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ఎక్కడవక్కడ సర్దేసి నీట్గా కసువైతే జిమ్మేసుకుంటున్నాను. ఇంకా అమావాస్య రోజైతే ఖచ్చితంగా ఈ ఇంట్లో మాపింగ్ చేసేటప్పుడు అయితే మాత్రం ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఒక కల్లుప్పుని ఒక గుప్పెడు వేసి, అలాగే పసుపుని వేసి, ఒక స్పూన్ పసుపు వేసి నీట్గా ఇల్లు అయితే మాపింగ్ చేస్తాను. ఎందుకు అని అంటే అమావాస్య రోజు ఇలా క్లీన్ చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్తుంది అని అయితే చెప్తారు. అలాగే నా వెయిట్ లాస్ గురించి అయితే చెప్తానన్నాను కదండి. వెయిట్ లాస్లో మెయిన్గా నేను ఇక్కడ మాపింగ్ చేస్తున్నాను కదా, ఇదైతే ఫాలో అవుతున్నాను. ఎందుకు అని అంటే నాకు ఈ మధ్యకాలంలో చాలా బిజీగా అలాగే అసలు టైం దొరకడం లేదండి వాకింగ్ చేయడానికి. అందుకు ఎక్సర్సైజ్ చేయడానికైతే అసలే వీలు లేదు. అందుకు నేను చేసుకునే పనుల్లోనే ఇట్లా అయితే చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు ఏంటి అని అంటే స్టిక్ పెట్టి దూడ్చేదాన్నండి. ఇప్పుడు ఏంటనంటే కూర్చొని దూడ్చడం, అలాగే వాటర్ బిందెల్ని బాగా మోయడం, అంటే నా పనులకు యూజ్ అయ్యే పనుల్లోనే నేను కొద్దిగా చేత్తో అలాగే వెయిట్ లిఫ్టింగ్ చేసేటివి ఎక్కువగా చేస్తున్నాను. అట్లా కూర్చొని మాపింగ్ చేయడం ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుందండి. ఆ లోపు బాడీ అయితే ఎంత ఫ్రీ అయిపోతుందో, డక్ వాక్ అయిపోతుంది అక్కడే, బాగా అనిపిస్తుంది అనమాట. ఈ మధ్య కాలంలో నేనైతే ఇట్లా మేనేజ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే మాత్రం ఇంకా బయట మొత్తం కూడా నీట్గా ఆర్చినైతే కడిగేశాను. తర్వాత గుమ్మానికైతే నీట్గా పసుపు అయితే అద్దేస్తున్నానండి, పూదిస్తున్నాను. ప్రతిరోజు ఈ పని కూడా నేను చేయను. ఎందుకు అని అంటే మాకు ఇంటికి పిల్లలు దాటడం ఎక్కువగా ఉంటుందండి. పక్కనే ఏ దానికైనా చిన్న దానికైనా సరే మాకు ఇంటిలో సింక్ ఏం లేదు కాబట్టి ప్రతి దానికి బయటికి రావాల్సి వస్తుంది. పిల్లలు ఎక్కువగా ఈ గడపను తొక్కుతూ ఉంటారనమాట. అందుకోసమైతే నేను ప్రతిరోజు పసుపు అయితే అద్దనండి. ఎందుకు అని అంటే మనం పూజించిన తర్వాత నాకు అట్లా తొక్కడం అంతగా కంఫర్టబుల్ అనిపించదు. అందుకోసం అయితే ఇట్లా అమావాస్య రోజు అలాగే ఫ్రైడే రోజు మాత్రమే ఇట్లయితే పూజిస్తాను.
పూజ పూజ చేసిన తర్వాత ఇంక ఇల్లు ఇక్కడికైతే డీప్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత అయితే మాత్రము ఇట్లా మొత్తం గడపను ఊదించేసిన తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే మాత్రం మన స్ప్రౌటెడ్ రాగి పౌడర్తో అయితే మాత్రం ఇలా రాగి జావ అయితే కాసాను. ఇదే ఈరోజు టిఫిన్లోకి అయితే మాత్రం పిల్లలు ఇది రోజు మార్నింగ్ ఒక గ్లాస్ అయినా లేదు ఈవినింగ్ ఒక గ్లాస్ అయినా తాగితే చాలా హెల్త్కు మంచిదండి. స్ప్రౌటెడ్ పిండిలతో ఏది చేసినా సరే చాలా చాలా హెల్త్కు మంచిది. ఇంకా పిల్లలకి ఈరోజు టిఫిన్లోకి అయితే రాగి జావ మాత్రమే. తర్వాత లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు నాకు టైం లేదండి. ఇక్కడికే ఎయిట్ అయిపో సెవెన్ అయిపోయింది టైము. సెవెన్ థర్టీకి అంతా పిల్లలకి బస్ అయితే వస్తుంది. అందుకోసం అయితే సింపుల్గా పప్పు అయితే చేస్తున్నాను. పప్పులో అయితే టమాటో పప్పులోనే ఇంకా బ్రోకలీ అయితే వేసానండి. బ్రోకలీతో పప్పు అయితే చేసేసాను. అలాగే రైస్ పెట్టేసి పిల్లలు క్యారీ అయితే కట్టేసాను. తర్వాత పిల్లలకైతే హెడ్ బాత్ అయితే చేపించేసి రెడీ చేపించేసిన తర్వాత పిల్లలు రాగంజి అయితే తాగేస్తున్నారు. ఇంకా ఇంకొక సైడ్ మా హస్బెండ్ అయితే మాత్రం పూజ అయితే చేస్తున్నాడండి. అమావాస్య రోజు ఒక్కటే చేస్తాడు, ఇంకా మంత్ మొత్తంలో ఒక్కసారి కూడా ఏం చేయడు. అమావాస్య రోజు ఒక్కటి తనకు చేయడం ఒక సెంటిమెంట్ అనమాట. తర్వాత అయితే మాత్రం మన మిల్లెట్స్ మొత్తాన్ని మొలక కట్టేసాం కదండి. వెయిట్ గెయిన్ ఉగ్గు కోసం స్ప్రౌటెడ్ రాగి పౌడర్, అలాగే స్ప్రౌటెడ్ ఉగ్గు కోసం అయితే మొత్తం అన్నిటిని మొలక కట్టినవైతే ఇంకా హెడ్ బాత్ చేసేసి తీసి ఆరబెట్టేసేయాలి. ఎంత బాగొస్తాయంటే మొలకలంటే కరెక్ట్ పద్ధతులతో చూసుకుంటూ అలాగే కరెక్ట్ ప్రాసెస్లో చేస్తే మొలకలు చాలా పొడుగ్గా వస్తాయండి. స్ప్రౌటింగ్ చేసిన పిండులతో ఏవి చేసినా సరే పిల్లలకి ఈజీగా అరుగుతుంది. అలాగే ఈజీగా అరగడంతో పాటు కాల్షియం, విటమిన్, జింక్, మెగ్నీషియం బాడీకి బాగా అబ్జర్వ్ చేసుకుంటారు. అలాగే ఎదిగే పిల్లలకు ఎముకలు కూడా చాలా గట్టిగా అయితే పడతాయండి. బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా బాగా సహాయపడుతుంది. రక్తహీనత ఏది రాదు. ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి ఇట్లా మొలకొచ్చిన గింజలు గింజలతో చేసిన పిండులని మనం వాడుకుంటే. మనము ఈ చూసారు కదా సద్దలు కూడా ఎంత బాగా మొలకలు అయితే వచ్చేసాయో, పల్లీలు చూసారా ఎంత పెద్దగా అయితే వచ్చాయో. మనకి మనం ఎంత చక్కగా అయితే మొలకలు వస్తాయో అంత ప్రయోజనాలు ఇంకా ఎక్కువ అవుతాయి. చాలా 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 మంచివండి ఈ మొలకొచ్చిన ఇత్తనాలు. అలాగే స్ప్రౌటెడ్ రాగి, స్ప్రౌటెడ్ ఉగ్గు అయినా సరే, రాగి డ్రై ఫ్రూట్ లడ్డూస్ అయితే పిల్లలకి ఒక్కటి ఇవ్వండి చాలు, ఇంకా వాళ్ళకి ఎట్లాంటి స్నాక్స్ అవసరం లేదు. అలాగే జింకు పిల్లలు కొంతమంది ఎక్కువ జంకు తింటూ ఉంటారు, వాళ్ళు ఓవర్ వెయిట్ అయిపోయి ఉంటారు పిల్లలైనా సరే మనమైనా సరే. వాళ్ళకి వెయిట్ లాస్లో ఇట్లా వెయిట్ లాస్లో మనము ఇట్లాంటి పిండులు కనుక ఒక్క పూటైనా తీసుకుంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా అక్కడ అవన్నీ ఆరబెట్టేసిన తర్వాత నేనైతే మాత్రం గుడికైతే బయలుదేరామండి. చెప్పాను కదా ఈరోజు అమావాస్య రోజు మా ఇంటి దేవుని కూడా వెళ్తాము వీలైనంత దాకు అయితే. లేదు వీలు కాకపోతే ఇంట్లో అయితే పూజ చేసుకుంటాము. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత నేను అవన్నీ ఆరబెట్టేశానండి. ఆరబెట్టేసిన తర్వాత దేవుడికైతే బయలుదేరాము. అమావాస్య రోజే నేను ఇంట్లో ఉండే దేవుడు అంటే వన్ మంత్ మొత్తంలో వస్తాయి కదండి, ప్రతిరోజు నిత్యం తీస్తాం కదా, పూలు వాడిపోయి ఉంటాయి. వాటన్నిటినీ ఇట్లా ఒక ఇక్కడ కాలువ పారుతూ ఉంటుందన్నమాట, చిన్న నది అనుకోవచ్చు, చిన్నగా బాగానే వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది. అక్కడైతే వదిలేస్తాను. అక్కడ అమావాస్య రోజు అమావాస్య రోజు అయితే ఇట్లా పూలు కూడా తీసేస్తాను. ఇంకా ఇక్కడికి దేవునికి వెళ్ళేసి అక్కడైతే నా కెమెరాస్ అలౌడ్ ఉండదండి. ఇంకా వెళ్ళేసి వచ్చేసరికి చూసారు కదా, మనవి మొత్తం మొలకొచ్చిన జొన్నలు, గోధుమలు, అలాగే సద్దలు, పల్లీలు, శనగలు ఇవన్నీ కూడా మంచిగా ఆరిపోయి ఆరిపోయి ఉన్నాయి. తర్వాత ఈవినింగ్ పిల్లలకి స్నాక్లోకి అయితే మాత్రం ఇలా మొక్కజొన్న కంకులు అయితే తెచ్చానండి వచ్చేటప్పుడు. ఇంకా వాటిని అయితే మంచిగా ఉడకబెట్టేశాను. తర్వాత రాగి డ్రై ఫ్రూట్ లడ్డు కోసం అయితే మాత్రం స్ప్రౌటర్ రాగి పిండితోనే చేస్తానండి. స్ప్రౌటర్ రాగి డ్రై ఫ్రూట్ లడ్డు కోసం అయితే మాత్రం బాదము, అలాగే కాజు, ఇంకా కాజుని కొద్దిగా పొడి అయితే చేసుకుంటాను స్వీట్ కోసము. ఆ పొడి, అలాగే ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు వీటన్నిటిని కరెక్ట్ పద్ధతులతో వేయించి, అలాగే మంచి ఇంట్లో తయారు చేసిన గీతోనైతే వేయించి మరి రాగి డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశాను. మీకు గనక ఎవరికైనా కావాలి అంటే మన సంధ్య హోమ్లీ ఫుడ్స్లోకి వచ్చి ఆర్డర్ పెట్టుకోండి. రోజు పిల్లలకి ఒక లడ్డు ఇస్తే మాత్రము పిల్లలకి మెయిన్గా రక్తహీనత అసలు రాదు, ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. మనం మొలకట్టి మొలకట్టి ఇచ్చింటాం కాబట్టి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇక్కడికి నేను వచ్చి డ్రై ఫ్రూట్ లడ్డు చేసేసరికి టైం అయితే నైట్ అయిపోయింది. పిల్లల కోసం అయితే ఈవినింగ్ అయితే మాత్రం పిల్లలు అవి మొక్కజొన్న కంకులు అయితే తిన్నారు. నైట్కి అయితే మాత్రం రైస్ అయితే ఉందండి, దాన్ని రైస్ అయితే కలిపేశాను. ఈరోజు వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank.